Hi friends, welcome back to my channel Amani daily life. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే మా చిట్టి పాప గోరింటాకు పెట్టుకుంటానన్నది, అందుకనేసి చిన్న మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే గోరింటాకు ఉంది, అది తీసుకురావడానికైతే వెళ్ళాము. ఆ చిన్న మామయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇక్కడ చూడండి పెరడు ఇదంతా కూడా ఇల్లు అయితే చూపించాను కదా ముందు. తర్వాత ఇదైతే జామ చెట్టు అండి. జామ చెట్టుకైతే జామ పళ్ళు చాలా ఉన్నాయి. నాకైతే చాలా ఇష్టము. ఇవి తీయగా ఉంటాయి, మంచిగా స్వీట్గా ఉంటాయి కాబట్టి నాకు అది చాలా ఇష్టము. పిల్లలందరూ కూడా ఇష్టంగా తింటారు. తర్వాత మా అన్నయ్య వాళ్ళ కొడుకు కూడా వచ్చాడు, మా చిట్టి పాప ఉందనేసి. అమ్మ ఇక్కడ కొన్ని మొక్కలు అయితే పెట్టిందట అంతకుముందు, మిరప చెట్లు అండ్ టమాటా చెట్లు పెట్టింది. అవి పోయాయి, కొన్ని అయితే పోయాయి, మళ్ళీ కూడా పెడుతూ ఉంది. ఇక్కడ మా చిన్న మామయ్య వాళ్ళ పెద్ద కొడుకు లేఖన్ బాబు తన పేరు, ఆ వాటర్ అయితే పోస్తూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంటి పక్కన కూడా ఇదంతా కూడా ఒక ఇల్లు ఉండే, అక్కడ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఉండే, వాళ్ళైతే ఇప్పుడు లేరండి, చనిపోయారు ఇక్కడ పక్కన. అందుకనేసి దాన్ని అయితే అక్కడ కూలగొట్టారు చూడండి. అక్కడ రూమ్ అయితే లేదు ఇప్పుడు. ఇదంతా కూడా పెరడు, చిన్న మామయ్య వాళ్ళ పెరడు. అక్కడ బావి కూడా ఉంది. అమ్మ అయితే గోరింటాకు అయితే కోస్తూ ఉంది. కొన్ని కొన్ని మండలు అయితే కోసామండి. కోసి అక్కడ తెంపాము. తెంపి కవర్లో పెట్టి అయితే ఇంటికి తీసుకువెళ్ళాము. చూడండి, మా అమ్మ అయితే మా చిట్టి పాపకు అండ్ మా అన్నయ్య వాళ్ళ కొడుకు కూడా ఇస్తూ ఉంది చక్కగా. ఇక్కడ లేఖన్ బాబు అయితే మొక్కలన్నిటి కూడా వాటర్ అయితే పోస్తూ ఉన్నాడు. ఆ చిన్న మామయ్య వాళ్ళకి ఇద్దరు కొడుకులండి. చిన్న పెద్దోడి పేరు లేఖన్ బాబు, చిన్నోడి పేరు అయితే ప్రసన్న బాబు. వాళ్ళిద్దరు, అత్తమ్మ అయితే లేదండి, అత్తమ్మ చనిపోయింది. వాళ్ళైతే ముగ్గురు ఉంటారు, మామయ్య ఇద్దరు కొడుకులు వాళ్ళైతే ఉంటారు. చూడండి, ఇదంతా చిన్న మామయ్య వాళ్ళ ఇల్లు, నేనైతే చూపిస్తూ ఉన్నాను. ఇక్కడైతే మా అమ్మ గోరింటాకు అయితే కొన్ని మండలు అయితే కోసింది. అవి ఇట్లను పట్టుకొని నేనైతే వీడియో తీసుకుంటున్నాను. మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఇదైతే రోడ్ రోడ్డుకు దగ్గరనే ఉంటుందండి ఇక్కడ. చూడండి, మా చిట్టి పాపలు ఇద్దరు, మా చిట్టి పాప అండ్ మా అన్నయ్య వాళ్ళ కొడుకు అయితే చక్కగా ఆడుకుంటున్నారు. మా చిన్న పాప అయితే ఇంటి దగ్గరే ఉంది, పడుకొని ఉంది. ఇదైతే పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు. ఇద్దరి ఇల్లు అయితే పక్క పక్కనే ఉంటాయి. పెద్ద మామయ్య అయితే లేడు, చాలా బాధ అనిపించింది. చనిపోయారు మామయ్య. అత్తమ్మ అయితే ఇద్దరు కూతుర్లు, అత్తమ్మ మామయ్యకు వాళ్ళ కూతుర్ల దగ్గరే ఉంటుంది అత్తమ్మ. ఇక్కడైతే ఒక్కతైతే ఉండట్లేదు ఇక్కడ, కొడుకులు అయితే లేరు, ఇద్దరు కూతుర్లు, అందుకనేసి వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది వాళ్ళ ఇల్లు. ఇల్లు ఇంట్లో ఎవరు లేకపోతే చూడండి ఎలా మొత్తం కూడా చెత్త అది ఇది ఉంది. నాకైతే చాలా బాధ అనిపించిందండి మామయ్య లేకపోయేసరికి.
చూడండి, ఇవన్నీ అయితే మొక్కలు, ఇదైతే పెరడు, ఇదంతా కూడా మొక్కలన్నీ కూడా నేను చూపిస్తున్నాను. ఇవైతే టేకు చెట్లు అండి. మా పెద్ద మామయ్య అయితే నాటాడు ఉన్నప్పుడైతే చూడండి ఎన్ని ఆ టేకు చెట్లు అయితే నాటాడో. అవి అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడైతే చాలా పెద్దగా అయ్యాయి. ఇక్కడ పక్కన వాళ్ళ అయితే ఇక్కడ ఆవులు అయితే ఇక్కడ కట్టేశారండి పక్కన మామయ్య వాళ్ళ ప్లేస్లోనే ఉన్నాయి అవైతే. మా చిట్టి పాప అయితే లేచింది, చిన్న పాప. చిన్న పాప లేచిన తర్వాత మా చెల్లెలు అయితే ఎత్తుకొని వచ్చింది. ఇక్కడ నేనైతే ఎత్తుకున్నాను. కొద్దిసేపు అయితే అక్కడ ఉన్నామండి. అక్కడ చాలా ప్లేస్ అయితే ఉంది చూడండి. ఇదంతా కూడా పెద్ద మామయ్య అండ్ చిన్న మామయ్య వాళ్ళ పెరడు. ఇక్కడ చూడండి అరటి చెట్టు కూడా ఉంది. దానికైతే అప్పట్లో నేను అంతకుముందు వెళ్ళినప్పుడు అయితే అరటికాయలు అయితే చాలా కాసాయి. కర్రీ కూడా చేసుకోవచ్చు. అండ్ అవి పళ్ళు పండినప్పుడు తింటే చాలా స్వీట్గా మంచిగా ఉండే. అరటి చెట్టు కూడా ఉంది. అన్ని మొక్కలు కూడా మంచిగా ఉన్నాయి. ఇక్కడ జామ చెట్టు కూడా ఉంది. పెద్ద మామయ్య వాళ్ళకు ఉంది జామ చెట్టు అండ్ చిన్న మామయ్య వాళ్ళకు కూడా ఉంది. ప్రసన్న బాబు అయితే తెంపుతూ ఉన్నాడు జామకాయల్ని. నేనైతే తిన్నాను, చాలా బాగున్నాయండి, టేస్టీగా ఉన్నాయి. రెండు చెట్లకు కూడా జామకాయలు బాగా ఉండే మేము వెళ్ళినప్పుడు. ఇక్కడ అమ్మ అయితే గోరింటాకు కొన్ని మండలు అయితే తెంపి అవి అయితే ఆకులు అయితే తెంపుతుంది. మేమైతే జామకాయలు తింటూ ఉన్నాము. నాకైతే అప్పుడు కొంచెం కోల్డ్ ఉండే, కాకపోతే ఆ జామకాయలని జామ పండ్లను చూసేసరికి నాకైతే చాలా తినాలనిపించింది, అందుకనేసి తింటూ ఉన్నాను. అమ్మ అయితే ఎందుకు తినకు, మళ్ళీ ఎక్కువ జలుబు చేస్తుంది, గొంతు పట్టేసినట్లుగా అవుతుంది అని అని చెప్పింది. కాకపోతే నాకైతే వాటిని చూసిన తర్వాత తినాలనిపించిందండి. నేనైతే తిన్నాను, నాకైతే చాలా నచ్చాయి. మా చిన్న పాపకు పెడితేనైతే తను తినలేదు. తర్వాత ఇక్కడైతే అమ్మ జ అమ్మ గోరింటాకు తెంపుతున్నప్పుడు మా చిట్టి పాప చూడండి కవర్లో వేసుకుంటూ చక్కగా ఊపుతుంది. తనకు గోరింటాకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కూడా మేమైతే మామ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చుకుంటాము గోరింటాకు. మా చిట్టి పాప చక్కగా పెట్టించుకుంటుంది, ఒక వన్ టూ అవర్స్ అలా ఉంచుకుంటుంది. ఎక్కడెక్కడ పెట్టుకుంటావని నేను అడిగితే కాళ్ళకు చేతులకు పెట్టుకుంటాను అనేసి చెప్తూ ఉంది. చక్కగా హ్యాపీగా ఉంది చిట్టి పాప. పెద్ద మామయ్య వాళ్ళైతే ఎవరు లేకుండే నాకైతే చాలా బాధ అనిపించింది. మామయ్య లేడు కదా, అత్తమ్మ కూడా ఉంటే బాగుండు అనిపించింది. కానీ అత్తమ్మ మా వాళ్ళ కూతుర్ల దగ్గరికి అయితే వెళ్ళిందండి. లేదు అక్కడ ఎవ్వరు లేరు. అంతకుముందు వచ్చినప్పుడైతే మామయ్య ఉండే, ఇప్పుడైతే లేరు. చాలా బాధ అనిపించింది నాకైతే ఎవరు లేకపోయేసరికి. మొత్తము వాకిలంతా చూడండి ఎలా ఉందో, బాధ అనిపించింది. తర్వాత మేమైతే ఇంటికి వెళ్తూ ఉన్నాము. మామయ్య వాళ్ళ ఇల్లు చూడండి, ఇక్కడ ముందైతే మామిడి చెట్టు కూడా ఉందండి, అది పెద్దగా ఉంది. అంతకుముందు మేము అక్కడి మామిడి పళ్ళు తెచ్చుకొని అయితే పచ్చడి చేసుకున్నాము. చూడండి చాలా పెద్దగా ఉంది. ఈ చెట్టు కూడా మామయ్య పెట్టారు, పెద్ద మామయ్య.
చాలా పెద్దగా ఉంది. ఆ పళ్ళు కూడా మంచిగా కొద్దిగా బాగానే ఉంటాయి. పళ్ళు పండినప్పుడు కూడా తింటే బాగుంటాయి, కొంచెం స్వీట్గానే ఉంటాయి మామిడి పండ్లు. మేమైతే ఇక్కడ వెళ్తూ ఉన్నాము ఇంటికి. ఆ తర్వాత అయితే చూడండి దగ్గరే అమ్మ వాళ్ళకి మామయ్య వాళ్ళ ఇల్లు. ఇంటికి వచ్చాము. అమ్మ అయితే గోరింటాకు మిక్సీ పడుతుంది. దాంట్లో ఏమీ కూడా యాడ్ చేయలేదు, కొన్ని వాటర్ని యాడ్ చేసి మిక్సీ పడుతుంది. చాలా మంచిగా పండుతుందండి ఇదైతే. చాలా రెడ్గా అవుతుంది, మంచిగా తొందరనే పడుతుంది. ఒక టూ అవర్స్ ఉంచుకుంటే చాలు అంతే, బాగా రెడ్గానైతే పడుతుంది. చూడండి అమ్మ అయితే మిక్సీ పట్టింది. అక్కడ మా చిన్న పాప కూడా ఉంది, తను అయితే చక్కగా ముడుతూ ఉంది, ఆ గోరింటాకుని ముడుతూ ఉంది. కొంచెం తిన్నది తను, మా చిన్న పాప కొంచెం తిన్నది. తనకు పెడదామంటేనేమో మొత్తం కూడా రాసుకుంటుంది, అందుకనేసి తనకైతే పెట్టలేదు. చూడండి ముడుతూ ఉంది. చూడండి పెదవులకు కూడా అంటించుకుంది, తింటూ ఉంది చక్కగా. తర్వాత నేను మా విన్సీ పాపకైతే పెడుతూ ఉన్నాను గోరింటాకు. చక్కగా పెట్టించుకుంటుందండి మంచిగా. చేతి రెండు చేతులకు అండ్ రెండు కాళ్ళకు కూడా పెట్టాను. ఒక టూ అవర్స్ అలా ఉంచుకుంది, చక్కగా పండిందండి మంచిగా. నేను పండిన తర్వాత కూడా వీడియో తీశాను, అది కూడా చూపిస్తాను. మంచిగా ఎటు కదలకుండా చైర్లోనే కూర్చొని ఉండే, ఒక వన్ అవర్ అలా కూర్చుంది. తర్వాత నేనైతే పడుకోబెట్ పడుకోబెడతానంటే అస్సలు పడుకోలేదు. అమ్మ ఎత్తుకుంది, కొద్దిసేపు అయితే తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. చూడండి మా చిన్న పాప కూడా నాకు పెట్టు నాకు పెట్టు అనేసి అంటూ ఉంది అక్కడ. నేనైతే కొంచెం తన చేతిలో పెట్టాను. కాకపోతే ఏం చేసిందంటే తను అయితే నోట్లో పెట్టుకొని చక్కగా తింటూ ఉందండి గోరింటాకు. చూడండి కొద్దిగానైతే తిన్నది. నేను మా చిట్టి పాపకు విన్సీ పాపకైతే రెండు చేతులకు అండ్ రెండు కాళ్ళకు కూడా పెట్టాను. చక్కగా పెట్టించుకుంది. తీసే వరకు కూడా అలాగే కూర్చుందండి, పడుకో అంటే అస్సలు పడుకోలేదు. తర్వాత తీసాను చూడండి, చక్కగా పండింది మంచిగా. రెండు చేతులకు రెండు కాళ్ళకు కూడా చాలా బాగా పండిందండి. తర్వాత నేను కూడా పెట్టుకున్నాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా మా చిట్టి పాప అయితే గోరింటాకు అయితే పెట్ట పెట్టమంటది. అక్కడికి చిన్న మామయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి తీసుకొచ్చుకుంటాము. అంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అండ్ ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి మీకు. ఈ వీడియో నచ్చితే వాటిని కూడా చూడండి, వాటిని చూసి ఒక లైక్ చేయండి. Thank you for watching this video. మరొక వీడియోలో నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.